మీ దగ్గరకు వస్తా ఒకసారి రామ్నాథ్ గారి దగ్గరికి వెళ్దాం. రామ్నాథ్ గారు చూసారు, విన్నారు కదా, పెద్ద తులసిరెడ్డి గారు, అలాగే శ్రీశైల్ రెడ్డి గారు అండ్ రవికిరణ్ గారు, ముగ్గురు అబ్జర్వేషన్స్. అంటే నితీష్ కుమార్ పాస్ట్ హిస్టరీని మర్చిపోవద్దు అని అంటున్నారు, బట్ కొంచెం ఏమైనా తేడా పడితే రేపొద్దున ఆయన ఇటువైపు ఈల్డ్ అయ్యే అవకాశం ఉందా? అలాంటి స్పెక్యులేషన్ కూడా నడుస్తుంది. అందుకని
ముఖ్యంగా అందరికీ గుడ్ మార్నింగ్. అంటే సహజంగా ఏంటంటే ఇందాక పెద్దలు తులసిరెడ్డి గారు చెప్పినట్టు ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ అవుతాయా లేదా అనే చర్చ అన్ని సందర్భాల్లో వర్కౌట్ అయిన సందర్భాలు ఉన్నాయి, కాని సందర్భాలు కూడా ఉన్నాయి. కాకపోతే నేను ఏమంటానంటే గత 10-15 ఏళ్ళుగా మ్యాక్సిమం ఎగ్జిట్ పోల్స్ ఇచ్చేటువంటి వాటిలో మెజార్టీ శాతం సక్సెస్ రేటే ఎక్కువ ఉందనేది నా భావన, నా అబ్జర్వేషన్. ముఖ్యంగా ఇక్కడ ప్రకటించినటువంటి సంస్థల్లో కూడా ఏంటంటే ఇంకా యాక్సెస్ my India సంస్థ ఇంకా ప్రకటించలేదు. ప్రదీప్ గుప్తా గారు ఈ రోజు ఈవినింగ్ 5:30కి ఆయన యొక్క ఫోర్కాస్టింగ్, ఆయన యొక్క ఎగ్జిట్ పోల్స్ ఇస్తారని చెప్పి ప్రకటించడం జరిగింది. అంటే దేశంలో ఆయనకు కొంత క్రెడిబిలిటీ ఉంది. ఆయన యొక్క ప్రిడిక్షన్ కోసం దేశం మొత్తం కానీ మీడియా వర్గాలు కానీ పొలిటికల్ వర్గాలు కానీ ఎదురు చూస్తాయి. సో దానికోసం నేను కాస్త వెయిట్ చేస్తున్నాను. కాకపోతే ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సంస్థల్లో ఎక్కువ శాతం కూటమి, ఎన్డీఏ కూటమికి, ఎన్డీఏ అలయన్స్కి ఇవ్వడం జరిగింది. అంటే బిఫోర్ ఎలక్షన్ మనం ఏమనుకున్నామంటే దాదాపుగా నెక్ టు నెక్ ఉంటుందేమో, అంటే 120 130 130 120 అలా నెక్ టు నెక్ నెంబర్స్ ఇస్తారేమో అనుకున్నాం.
అవును.
కానీ ఇక్కడ వారు వన్ సైడ్ అన్నట్టుగా 140 150, కొందరైతే 160 180 కూడా ప్రకటించడం జరిగింది. సో సరే, ఈరోజు ఇంత ఎగ్జిట్ పోల్స్ రావడానికి గల ప్రధాన కారణాలు ఏంటి, ఎందుకు ఇలా ఎగ్జిట్ ఫలితాలు వస్తున్నాయి అనేది ఒకసారి మనం గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళినప్పుడు కానీ ఇప్పుడున్నటువంటి ఒపీనియన్స్ చూస్తే ఎట్లుందంటే, మనం ఎలక్షన్లకు ముందు తేజస్వి యాదవ్ ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను, నేను అధికారంలోకి వచ్చిన 20 రోజుల్లోనే బిల్లు చేస్తానని ప్రకటించడం, తర్వాత సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ ఇస్తానని చెప్పడం, అలాగే ఎన్నికలకు ముందు ఇక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ కూడా మహిళలకు 10,000 రూపాయలు డీబీటీ ద్వారా పథకం ఇవ్వడం, అంటే ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఎలక్షన్లకు ముందు చాలా కీ రోల్ ప్లే చేశాయి. మళ్ళీ ఈరోజు ఆయన ఆర్జేడీ తేజస్వి యాదవ్ దానికి కౌంటర్గా మేము అధికారంలోకి వస్తే 30,000 రూపాయలు ప్రయాణం మహిళలకు అకౌంట్లో వేస్తామని చెప్పడం. సో దీనివల్ల ఏమైపోయిందంటే చాలా నెక్ టు నెక్ ఉంటుంది. మోరోవర్ మీరు ఇందాకన్న పాయింట్ కూడా చాలా వ్యాలిడ్ పాయింట్. అంటే సమాజంలో ఎట్లయిపోతుందంటే ఎక్కువ సార్లు ఒకే వ్యక్తి ఉన్నప్పుడు సహజంగానే కొంత యాంటీ ఇన్కంబెన్సీ ఫామ్ అవుతుంది.
అవును.
మోరోవర్ నితీష్ కుమార్ గారికి ఏంటంటే యూటర్న్ సీఎం అనేటువంటి ఒక పేరు కూడా ఉంది. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ అన్ని ఎగ్జాక్ట్ పోల్స్ అయ్యి ఆయన రేపొద్దున సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తే ఆయన 10వసారి బీహార్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. సో ఇలా ఆయన యొక్క నేపథ్యం కూడా చూసుకున్నప్పుడు ఏంటంటే ఆయన రాజకీయ చతురతనండి, రాజకీయ వ్యూహాలనండి, అప్పుడు ఉన్నటువంటి సందర్భాన్ని క్యాచ్ చేసుకోవడంలో కానీ ఎన్క్యాచ్ చేసుకోవడంలో కానీ ఆయన సక్సెస్ అయ్యారు, సక్సెస్ అవుతూనే వస్తున్నారు అనేది మనకు ఆయన హిస్టరీని చూసినప్పుడు కనపడుతుంది. కాబట్టి ఈరోజు నితీష్ ఇన్నేళ్ళు ఉన్నాడు కాబట్టి ఆయన పనికి రాడు అనేటువంటి కోణం పెద్దగా పనిచేయడం లేదేమో అనిపిస్తుంది ఇక్కడ ఎగ్జిట్ పోల్స్ ప్రకారం చూసుకుంటే. మోరోవర్ ఇందాక తులసిరెడ్డి గారు పెద్దలు మాట్లాడినట్టు అందరూ మిగతా వాళ్ళు మాట్లాడినట్టు ఏంటంటే బీహార్ యొక్క ట్రాక్ రికార్డ్ తీసుకున్నప్పుడు, ఆర్జేడీ యొక్క ట్రాక్ రికార్డ్ తీసుకున్నప్పుడు వాళ్ళకు కొంత గతంలో చేసినటువంటి ఏదైతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఆ హిస్టరీ ఉందో దాన్ని కూడా మళ్ళీ ఈసారి వాళ్ళు బాగా ప్రొజెక్ట్ చేయడం కనపడింది. మోరోవర్ మహిళలను చాలా టార్గెట్గా చేస్తూ మహిళల కోసం మళ్ళీ మీరు ఇబ్బందుల పాలవుతారు, మళ్ళీ మీరు 20 ఏళ్ళు వెనక్కిపోతారు. ఇప్పుడు మహిళలకు అంతో ఎంతో క్రెడబుల్ ఉన్నటువంటి వ్యక్తి నితీష్ కుమార్. అంటే ఇట్లా రాజకీయ సంక్షోభాలు, రాజకీయాలలో ఇట్లా మార్పులు కాసేపు మనం పక్కన పెడితే మహిళలలో కొంత ఆయనకు ఎంతో కొంత క్రెడబిలిటీ, కొంత స్ట్రాంగ్ హోల్డింగ్ ఉంది. సో బీజేపీ పైన కేంద్రంలో ఉండడం వల్ల ఆయన 10,000 రూపాయలు ఇచ్చినటువంటి పథకం కూడా కొంత ఎంతో కొంత అనుకూలించిందేమో అనేటువంటిది నా భావన.
రైట్. ఒకసారి తులసిరెడ్డి గారి దగ్గరికి వెళ్దాం. తులసిరెడ్డి గారు, అంటే కన్సిస్టెన్సీ ఫ్యాక్టర్ కూడా ఇక్కడ వచ్చింది. రేపు పొద్దున ఫలితాలు కాస్త అటు ఇటు పడితే, అంటే it's just speculation అండి, ఇదేమీ కన్ఫర్మ్డ్ అని కాదు. నితీష్ కుమార్ ఆయన తన లాయల్టీస్ని స్విచ్ ఓవర్ చేస్తారు అనే ఒక observation because of his past history. అంటే అపార్ట్ ఫ్రమ్ his administration అది వేరండి, మళ్ళీ రాజకీయంగా ఆయన వేసే అడుగులు వేరండి. If such is the case, what is going to happen?
అది ఖచ్చితంగా జరుగుతుంది. ఆయన ముఖ్యమంత్రి కాకుండా పోయే మెజారిటీ వస్తే, ఎన్డీఏకి మెజారిటీ వస్తే 100% నితీష్ కుమారే ముఖ్యమంత్రి అవుతాడు. లేకుంటే మళ్ళా 2020లో ఏం జరిగింది మధ్యలో అదే జరుగుతుంది మళ్ళా వచ్చి.